మెదక్ జిల్లాలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్న వేళ వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్యారోగ్య అధికారి శ్రీరామ్ సూచించారు. డెంగీ, టైఫాయిడ్, మలేరియా, చికెన్ గున్యా లాంటి వ్యాధులు సోకినట్లు అనుమానం వస్తే వెంటనే స్థానిక ప్రభుత్వాసుపత్రిని సంప్రదించాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి డబ్బులు వృధా చేసుకోకుండా ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లి వైద్య పరీక్షలు చేసుకోవాలన్నారు. జిల్లాలో ఇప్పటికే జ్వర సర్వేను ముమ్మరం చేశామని, తద్వారా తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు సూచించారు.
ఫీవర్స్ కనుక వచ్చినట్టయితే మీరు దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి చూపించినట్టయితే వాళ్ళు కరెక్ట్గా ఆ ఫీవర్ని మలేరియా, డెంగా, చికెన్ గున్యా నిర్ధారించి, వైరల్ ఫీవర్ నిర్ధారించి వాళ్ళు శాంపుల్ కలెక్ట్ చేసి టీఆబ్కి పంపడం జరుగుతుంది. సో టీఆబ్లు ఇచ్చిన రిపోర్ట్లో మనకి కరెక్ట్గా డెంగ్యూ అని అంటే డెంగ్యూ ట్రీట్మెంట్, మలేరియా అంటే మలేరియా ట్రీట్మెంట్, డైరిక్స్ అంటే డైరియా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో మనం ఇక్కడ ఏంటంటే ఫీవర్ వస్తుందని ప్రైవేటు హాస్పిటల్కి పోయి ప్లేట్లెట్స్ తగ్గినాయి అని చెప్పి భయపెట్టి మీ దగ్గర లక్షల కొద్ది డబ్బులు గుంజుతారు. కాబట్టి దయచేసి ఫీవర్స్ డెంగ్యూ అన్నా కానీ ప్లేట్లెట్ తగ్గినా కానీ భయపడకుండా కరెక్ట్ డయాగ్నోస్ కోసము మన టీఆబ్కి శాంపుల్ పంపినట్టయితే అక్కడ ఎల్సా టెస్ట్ పాజిటివ్ వస్తే, ఎల్సా పాజిటివ్ అంటే that means dengue. So dengue కూడా మనకు సరైన సదుపాయాలు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోను సిఎస్లో ఉన్నాయి కాబట్టి సో ఇమ్మీడియట్గా మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.